మీలో ఎవరైనా డ్రోన్లు నడపాలనుకుంటున్నారా? అయితే ఉచిత శిక్షణ గురించి పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. అభివృద్ధి చెందిన దేశాలు చాలా పంటల్లో 100% యాంత్రీకరణను సాధించాయి. సాగును సరళతరం చేస్తూ స్మార్ట్ వ్యవసాయం దిశగా పరుగులు తీస్తున్నాయి. ప్రపంచంలోని అతిపెద్ద వ్యవసాయ ఆర్థిక వ్యవస్థలో భారత్ ఒకటి. ఇండియా అభివృద్ధికి వ్యవసాయ రంగ పురోగతి అత్యంత కీలకం. ప్రపంచ ఆహార భద్రత నానాటికి సంక్లిష్టంగా మారుతుంది. వాతావరణ మార్పుల వల్ల వ్యవసాయ దిగుబడులు తగ్గుతున్నాయి. ఇందుకోసం సాగులో యాంత్రీకరణను పెంచాలని నిపుణులు సూచిస్తున్నారు. ఈ క్రమంలో ఉత్పత్తుల పెంపే లక్ష్యంగా అనేక దేశాలు, సంస్థలు కృషి చేస్తున్నాయి. డేటా అనలిటిక్స్, రోబోటిక్స్, కృత్రిమ మేధ, ఏఐ వంటి ఆధునిక సాంకేతికతల ద్వారా పనిచేసే వ్యవసాయ పరికరాలు అందుబాటులోకి తెస్తున్నాయి. ఖర్చులను తగ్గించుకుని ఉత్పాదకతను పెంచుకోవడంలో ఇవి కీలకంగా మారుతున్నాయి. ఇండియా కన్నా చైనాలో వ్యవసాయ యోగ్యమైన భూమి తక్కువ, దిగుబడి మాత్రం అధికం. అభివృద్ధి చెందిన దేశాలు సాగు రంగంలో పరిశోధనలు, అభివృద్ధిపై అధికంగా దృష్టి సారిస్తున్నాయి. వ్యవసాయంలో పూర్తి యంత్రాలను అమలు చేస్తున్నాయి. భారత్లోనూ ఇటీవల కాలంలో సాగులో డ్రోన్లు, రోబోల వాడకం ప్రారంభమైంది. అందుకు తోడుగా హైదరాబాద్ కు చెందిన మారు డ్రోన్స్ అనే అంకుర సంస్థ వ్యవసాయంలో వినియోగించే డ్రోన్లను తయారు చేసేందుకు DGCA అనుమతులు పొందింది. డ్రోన్స్ ద్వారా ఉపాధి పొందాలనుకునే సర్వీస్ ప్రొవైడర్లకు, నూతన సాంకేతికతను ఉపయోగించి వ్యవసాయంలో దిగుబడి పెంచుకోవాలనుకునే రైతులతో పాటు స్వయంగా ఉపాధి పొందాలనుకునే మహిళలకు 2 వారాల్లోనే డ్రోన్ లైసెన్సులు అందజేస్తుంది. హైదరాబాద్ లో ఇప్పటి వరకు 500 మందికి పైగా, ఇతర రాష్ట్రాల్లో 300 మందికి పైగా ఉచితంగా శిక్షణ ఇచ్చినట్లు కంపెనీ వర్గాలు చెప్పాయి. కంపెనీ తయారు చేసిన AG365S Kisan drone దీని ద్వారా మరింత మందికి శిక్షణ అందించేందుకు సిద్ధమైంది. 25 కేజీల కంటే తక్కువ బరువు ఉండే ఈ డ్రోన్ ప్లేయింగ్ లో శిక్షణ ఇచ్చేందుకు తాజాగా DGCA అనుమతి పొందింది. తాజా DGCA నిబంధనల ప్రకారం డ్రోన్ ప్లేయింగ్ చేయాలంటే 18 ఏళ్ల వయసు, పాస్పోర్ట్ తప్పనిసరిగా ఉండాలి. దాదాపు 2 వారాల్లో ఫ్లయింగ్ లో మెలకువలు పొందిన తర్వాత ఇన్స్ట్రక్టర్లు, అధికారుల పర్యవేక్షణలో పరీక్షలు నిర్వహించిన అనంతరం 10 ఏళ్ల వ్యవధి ఉన్న లైసెన్సులు జారీ చేస్తారు. AG365 Kisan drone చిన్న మధ్యస్థ విభాగంలో బ్యాటరీతో పనిచేస్తుందని సంస్థ వ్యవస్థాపకుడు ప్రేమ్ కుమార్ అన్నారు. AG365 drone ను 1.5 లక్షల ఎకరాల్లో విస్తృతంగా పరీక్షించినట్లు చెప్పారు. దీన్ని వ్యవసాయంలో డ్రోన్ శిక్షణ కోసం వినియోగించేందుకు రిమోట్ పైలట్ ట్రైనింగ్ ఆర్గనైజేషన్ అనుమతి లభించిందని అన్నారు. ఇలా 2 ధృవీకరణలు అందుకున్న దేశంలోని తొలి డ్రోన్ ఇదేనని చెప్పారు. ఈ డ్రోన్ కు 22 నిమిషాల పాటు ఎగిరే సామర్థ్యం ఉంది. దీంతో పంట పొలాల్లో మందు పిచికారీ సులభమవుతుంది. రైతులకు పొలాల వద్దే శిక్షణ అందిస్తున్నట్లు చెప్పారు. కేంద్ర ప్రభుత్వ నిర్ణయం ప్రకారం స్వయం ఉపాధి పొందాలనుకునే మహిళలు, మహిళా రైతులకు 2 వారాల పాటు శిక్షణ ఇస్తున్నట్లు తెలిపారు. శిక్షణ పూర్తయిన మహిళలు రోజు డ్రోన్లను నడుపుతూ 1500 రూపాయలకు పైగా సంపాదించే అవకాశం ఉన్నట్లు వివరించారు. ప్రభుత్వం అందిస్తున్న అగ్రికల్చర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫండ్ తో డ్రోన్ కొనుగోలు చేయాలనుకునే రైతులకు తక్కువ వడ్డీకే 10 లక్షల వరకు, సర్వీస్ ప్రొవైడర్లకు 2 కోట్ల వరకు రుణాలు అందిస్తున్నారని చెప్పారు. కేంద్ర ప్రభుత్వం నుంచి 50 నుంచి 100% సబ్సిడీ కూడా లభించే అవకాశం ఉందన్నారు. అయితే ఆ రుణాలు ఎలా పొందాలనే అంశాలపై అవగాహన కల్పిస్తున్నట్లు ఆయన వివరించారు.